Welcome to NRK Narrates. క్రైస్తవులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటానికి క్రైస్తవులు ఓటు వేయాలా? క్రైస్తవుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాబట్టి క్రైస్తవులు ఓటు వేయాలా? అసలు క్రైస్తవులు ఎవరికి ఓటు వేయాలి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎలక్షన్స్ నడుస్తున్నాయి. తెలంగాణలో అయితే ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎంపీ ఎలక్షన్స్తో పాటు assembly elections, state assembly elections కూడా జరుగుతున్నాయి. అంటే ఈ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి కావాలనే ఎలక్షన్స్ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు అది టగ్ ఆఫ్ వార్గా జరుగుతోంది. అయితే క్రైస్తవులు అనబడిన వారు ఎవరికి ఓటు వేయాలి? జగన్మోహన్ రెడ్డికి వేయాలా? వస్తే ఎందుకు వేయాలి? ఒకసారి ఈ మెసేజ్ చివరి వరకు మీరు వినండి. విని ఒక నిర్ణయాన్ని మీరు తీసుకోండి, తెలియజేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు, క్రిస్టియన్, అందులో అనుమానం ఏమి లేదు. ఆయన ఫ్యామిలీ, ఆయన పలుమార్లు చెప్పుకున్నారు. కొంతమంది అంటే నామకార్థ క్రైస్తవుడు అని, లేకపోతే కొంతమంది మంచి క్రైస్తవుడే కానీ ఇతర దేవుళ్ళ దగ్గరికి వెళ్తున్నారు అని, సో ఇలా రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అయితే ఎక్కువ మంది క్రైస్తవులు జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడిగా భావిస్తారు. క్రైస్తవులందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడతారు, తప్పేం లేదు అందులో. పైపెచ్చు క్రైస్తవులు ఎక్కువ శాతం మంది దళిత్ కమ్యూనిటీ నుంచి కానీ నిమ్న వర్గాల నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీలు క్రైస్తవులు ఉన్నారు కాబట్టి మన రాష్ట్రంలో, అంటే అగ్రవర్ణాలు కూడా ఉన్నారు కానీ వీళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇన్ జనరల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వీరందరూ ఇష్టపడుతున్నారు. మంచిది, తప్పేం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడటానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయటానికి కానీ క్రైస్తవత్వమే కొలమానమా? కులము కొలమానమా? మనోడు కాబట్టి ఓటు వేయాలా, అంటే క్రైస్తవుడు కాబట్టి ఓటు వేయాలా? లేదు, క్రైస్తవులు ఏ ప్రాతిపదికన ఓటు వేయాలి? ఒకవేళ జగన్మోహన్ రెడ్డికే కానీ, చంద్రబాబు నాయుడు గారికే కానీ, మరొక పవన్ కళ్యాణ్కే కానీ ఎవరికి ఓటేసినా ఏ ప్రాతిపదికన వేయాలి? అసలు జగన్మోహన్ రెడ్డికి వేస్తే ఎందుకు వేయాలి? గతంలో 151 సీట్లతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ అఖండ విజయాన్ని సాధించి 5 ఏళ్లు పరిపాలన సాగించింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీ ఏంటంటే, ఈ 5 ఏళ్లలో చేసిన పరిపాలన చూడండి, మీకు నచ్చితే మాకు ఓటు వేయండి, మీ కుటుంబంలో మేలు జరిగిందని భావిస్తేనే మాకు ఓటు వేయండి అని ఒక ధైర్యంతో డేర్ స్టెప్. ఒక రాజకీయ పార్టీలు రాజకీయంలో ఇలాంటివి మనం చూడం, ఇంత గతంలో మనకు తక్కువ. అంటే ఇన్ని చేసాం, ఇన్ని చేయలేము అని చెప్పారు, మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు అడిగే వాళ్ళే ఉన్నారు. కానీ మీ ఇంట్లో మంచి జరిగితే, అంటే ఇచ్చిన మాట తప్పకుండా మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఓటు వేయండి, ఒకవేళ మీ ఇంట్లో మంచి జరగకపోతే మాకు ఓటు వేయొద్దు అని అంత ధైర్యంగా చెప్పిన రాజకీయవేత్త నేనైతే చూడలేదు. మరి ఎక్కడైతే ఉన్నారో నాకైతే తెలియదు, కానీ నేనైతే చూడలేదు. సో ఇది ఆయనకు వేసేందుకు ఘనత కాదు. నేను అది దీన్ని బట్టి ఆయనకు వెయ్యాలని చెప్పడం లేదు. కానీ ఇక్కడ ఒక మాట చెప్పాలి మీకు. క్రైస్తవులు అనేవారు ఏ దేశంలో ఉన్నా ఆ దేశ పౌరసత్వాన్ని పొందిన వారు ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి, ఆ దేశ రాజ్యాంగాన్ని పాటించాలి, గౌరవించాలి. భారతదేశంలో క్రైస్తవులు ఉన్నారు. 146 కోట్ల భారతదేశ జనాభాలో దాదాపు ఒక 20 నుంచి 30 కోట్ల మంది అనధికారిక లెక్కల ప్రకారం ఉన్నారు. 100 కోట్లు కాకుండా పైన 46 కోట్ల మంది కూడా ఉండవచ్చు ఆ అన్ని రాష్ట్రాల్లో కలిపి. ఇప్పుడు క్రిస్టియన్ లెక్కల ప్రకారం ఏం లేవులే, కానీ 2% అంటున్నారు, కానీ అది ఎప్పటి పర్సెంట్, పాత పర్సెంట్. ఇప్పుడు మాత్రం ఆ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. పైన 46 కోట్ల వరకు భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ తెగలతో కలిపి 46 కోట్లు ఉండొచ్చు. మరి వీరు ఎవరికి ఓటు వేయాలి? ఎవరికి ఓటు వేయాలి? ఎవరిని ఏ ప్రాతిపదికన ఓటు వేయాలి? ఇక్కడ జాగ్రత్త గమనిస్తే క్రైస్తవులు ఓటు వేసేది ఒక కులాన్ని బట్టి కాదు, ఒక మతాన్ని బట్టి కాదు, లేకపోతే వారికి వచ్చే పర్సనల్ బెనిఫిట్స్తో బేరీజ్ వేసుకొని ఓటు వేయటం కాదు. ఎప్పుడైనా క్రైస్తవుడు దేశం గురించి ఆలోచించాలి, ప్రజల గురించి ఆలోచించాలి. క్రైస్తవుడు అనేవాడు ఈ లోకంలో మనం క్రీస్తును వెంబడిస్తున్న మనము మనల్ని ఎందుకు పుట్టించాడంటే మనము రక్షణ పొందటమే కాదు, మనము బాగుండటమే కాదు, మనల్ని మనం ప్రేమించుకోవటమే కాదు, ఇతరులను కూడా ప్రేమించాలి, పొరుగు వారిని కూడా ప్రేమించాలి. అందరూ బాగుండాలని కోరుకునేదే క్రైస్తవ సిద్ధాంతం. అందరూ చక్కగా చల్లగా ఆ దేవుని నీడలో బ్రతకాలన్నదే క్రైస్తవ యొక్క ఉద్దేశం. ఇప్పుడు మన క్రైస్తవుల అయినందుకు మన పొరుగు వారైనా, మన గ్రామ ప్రజలు, మన పట్టణ ప్రజలు, లేకపోతే మన రాజకీయ నాయకులు అందరూ బాగుండాలి, అందరూ సుభిక్షంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరినీ ప్రేమించాలి. ఇది మొదటి తత్వం, మొదటి తత్వం. ఎందుకంటే మనం నివసించే దేశాన్ని మనం ఇష్టపడాలి, ప్రేమించాలి. రాజ్యాంగానికి బద్ధులమై మనము ఇక్కడ బ్రతకాలి. ఆ బ్రతికినప్పుడు దేశాన్ని కానీ ప్రజల్ని కానీ ప్రేమించాలి. ఇలా వైడర్ ఆస్పెక్ట్లో, బ్రాడర్ ప్రాస్పెక్ట్లో మనం చూడాలి. అంతేగాని లిమిటెడ్ సోర్స్లో మనం ఎప్పుడు ఓటు వేయకూడదు. అంటే పర్సనల్ డబ్బులు ఇచ్చారని కానీ, మద్యం ఇచ్చారని కానీ, తాయిలాలు ఇచ్చారని కానీ, లేకపోతే మా ఇంటికి ఇది అయింది కానీ, ఇక మా బజార్కి ఇది జరిగింది కానీ, ఈ ప్రాస్పెక్ట్స్లో ఎప్పుడు క్రైస్తవులు ఓటు వేయొద్దు. ఇది బేరీజ్ వేసుకుని ఎప్పుడు ఓటు వేయొద్దు. క్రైస్తవుల ఓటు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉండాలి. ఒక దేశాన్ని లేకపోతే ఒక రాష్ట్రాన్ని ఏలే వ్యక్తులు ఒక అన్ని వర్గాలను సమదృష్టితో చూసి, ప్రజలను సర్వతోముఖాభివృద్ధిగా చేసి, పేదవారిని కాస్త అప్లిఫ్ట్ చేసి, అన్ని వర్గాలకు తగిన ఇన్సెంటివ్స్ ఇచ్చేసి, అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను సమగౌరవంతో చూసి ముందుకు నడిపించే వ్యక్తులకు ఓటు వేయాలి. అంతే తప్ప పర్సనల్ బెనిఫిట్స్ కోసం క్రైస్తవులు ఎప్పుడు ఓటు వేయొద్దు.
మరి ఈ లెక్కన చూస్తే క్రైస్తవులు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలించి అన్ని వర్గాలను అందరినీ కలుపుకొని పోయే తత్వం ఉంటే గనక ఖచ్చితంగా ఆయనకు ఓటు వేయాలి. గత 5 ఏళ్లలో జరిగిన అభివృద్ధి ఏంటి? గత 5 ఏళ్లలో పేదవారికి కానీ ఆయా కుల ప్రాతిపదికన కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలేంటి? ఆ మేలును బట్టి వారికి ఓటు వేయాలి. చాలామంది క్రైస్తవ పాస్టర్లు ఏమంటున్నారంటే, మాకు జీవనభృతి అంటే ఆ పాస్టర్ల జీవనభృతి మంత్రులు ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి. ఇలా జీవనభృతి ఇవ్వటం కాదు, మనకు జీవనభృతి ఇచ్చేది దేవుడు ఉన్నాడు, మనల్ని పోషించేవాడు, మనం పిలుచుకున్నవాడు పోషిస్తాడు. అంటే ఈ 3,000 5,000 ఇచ్చారని కాదు, కానీ ఇక్కడ ఆ రాష్ట్రాన్ని ఎవరైతే ఖచ్చితంగా పరిపాలిస్తారు, అన్ని వర్గాలను ప్రేమిస్తారు, ఎవరైతే నీతిగా న్యాయంగా పరిపాలిస్తారు, ముఖ్యంగా రాజకీయాల్లో క్రెడిబిలిటీ అనేది ఇంపార్టెంట్. రాజకీయాలకు ఉండాల్సిందే క్రెడిబిలిటీ, కానీ ఈ రాజకీయ నాయకుల్లో లేనిదే క్రెడిబిలిటీ. అయితే ఆ క్రెడిబిలిటీ ఎవరిలో ఎక్కువ శాతం ఉంది, ఎక్కువ పర్సంటేజ్ ఎవరిలో ఉంది, క్రెడిబిలిటీ అనేది ఎవరిలో ఉందో వారిని చూసి మనం చూస్ చేసుకొని ఎన్నుకోవాలి. ఒకవేళ అది క్రెడిబిలిటీ అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే ఖచ్చితంగా నిరభ్యంతరంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓటు వేయాలి, ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. క్రైస్తవులు అనే వాళ్ళు ఎప్పుడైనా చూడండి డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉండాలి. దేశాన్ని పరిపాలించేవారు కానీ, రాష్ట్రాన్ని పరిపాలించేవారు కానీ, మీ ప్రాంతపు ఎమ్మెల్యే కానీ ఒక ఈ ఓట్లు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉండాలి. ఒక మంచి వ్యక్తిని, గుణశీలుణ్ణి, అన్ని వర్గాలను సమదృష్టితో చూసే వ్యక్తిని, అందరికీ మేలు చేసే వ్యక్తిని, ముఖ్యంగా పేదవారిని పైకి తీసుకొచ్చే వ్యక్తిని ఎన్నుకోవాలి. ఆ ప్రాస్పెక్ట్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొచ్చు, తప్పేం లేదు. అయితే ఇతర పార్టీలు, ఇతర నేతలు ఈ ప్రాతిపదికన ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే వారికి ఓటు వేయచ్చు. కానీ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో గత 5 ఏళ్లలో కనుక పేదవారికి ఒక మేలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని అక్కడ సుస్పష్టంగా కనపడుతుంది. పేదవారికి మేలు చేసింది, కొన్ని వర్గాలకు ఇన్సెంటివ్స్ ఇచ్చి డబ్బులు ఇచ్చి వారిని ఆదుకుంది, బటన్ నొక్కి డబ్బులు వేసి వారి కరోనా సమయంలో కూడా వారి యొక్క పరిస్థితిని మెరుగుపరిచింది నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ ప్రాస్పెక్ట్ని రాబోయే 5 సంవత్సరాల్లో ఎటువంటి విపత్తులు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని నిలబడగలిగి ఒక ప్రజల పట్ల ప్రేమ, మమకారం, ఆప్యాయత, అనురాగం కలిగి ఉండే వ్యక్తులకు ఖచ్చితంగా ఓటు వేయాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి క్రైస్తవులు ఓటు వేయడంలో తప్పు లేదు, కానీ మన ఓటు బ్రాడర్ ప్రాస్పెక్ట్స్గా విశాల దృక్పథంతో ఉండాలి. అప్పుడే మంచి వ్యక్తులు, మంచి లీడర్సు మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని పరిపాలిస్తారు. అటువంటి ఆలోచన శక్తి కలిగి క్రైస్తవులందరూ ఓటు వేయాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. Thanks for watching. God bless you.